హాయ్ అండి, welcome to R K sarees and dresses. ఇవాళ మీ ముందుకి dola silk sarees తోటి మీ ముందుకు వచ్చేసామండి. మంచి ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ అనమాట. డోలా సిల్క్లోనే జరీ జరీ బార్డర్ వచ్చేసి బా శారీ మొత్తం కూడా జరీ చెక్స్ వచ్చేసి బర్డ్స్ డిజైన్ అండి. చాలా ఆన్లైన్లో ట్రెండింగ్ అవుతున్న కలెక్షను. మీకు ఈ sarees చూపించేస్తానండి. ఇవి వచ్చేసి సిక్స్ కలర్స్ చార్ట్ అనమాట. చాలా బ్యూటిఫుల్ కలెక్షను. ఇది ఎల్లోకి చక్కగా స్కై బ్లూ కలర్ అనమాట బార్డర్. ఇదంతా కూడా జరీ చెక్స్ అండి. బార్డర్ కూడా కంచి బార్డర్ అనేది వచ్చేస్తుంది. పట్టు శారీ లుకింగ్ వస్తుంది. శారీ చూడండి, బర్డ్స్ డిజైను ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్ అవుతున్న కలెక్షన్ అనమాట. చాలా ఎక్సలెంట్ కలెక్షను, సూపర్ కలర్స్ అనమాట. సిక్స్ కలర్స్ కూడా సిక్స్ కలర్స్ కూడా చాలా ఆసమ్గా ఉంటాయి అన్నమాట. sarees మాత్రం టూ సైడ్ బార్డర్ తోటి చాలా హైలైట్గా ఉంటుంది. డోలా సిల్క్లోనే ఈ డిజైన్స్ ఫుల్ ట్రెండింగ్ అవుతున్న కలెక్షన్. ఈ sarees మీకు వెరీ వెరీ రీజనబుల్ కాస్ట్ అండి. దసరా స్పెషల్ ఆఫర్ అనమాట. మీకు ఇప్పుడు ఈ శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. నెక్స్ట్ ఫైవ్ కలర్స్ కూడా చూపించేస్తాను. ఓన్లీ సిక్స్ కలర్స్ చార్ట్ అండి. కలర్స్ మాత్రం అన్ని సిక్స్ కలర్స్ చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. అంత కాంబినేషన్ కూడా చాలా సూపర్ ఉంటుంది. Trending collection, super colours combination, reasonable cost అండి. ఈ మూడు కలిసి మన ఛానల్లో దసరా స్పెషల్ ఆఫర్గా మనం ఇస్తున్న రీజనబుల్ కాస్ట్ ఎంత అనుకుంటున్నారో శారీ చూపించేస్తా కనుక చెప్తాను. అంతేకాదు, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. డైలీ లైవ్ ఉంటుంది. లైవ్లో వచ్చే వాళ్ళందరికీ కూడా వీక్లీ వన్స్ గివ్ అవే ఉంటుంది. ఈ దసరాలోపు ఎవరైతే ట్రిపుల్ నైన్ బై చేస్తారో వాళ్ళందరి నేమ్స్ మీద కూడా గివ్ అవే ఉంటుంది. అందరికీ లక్కీ డిప్స్ అనేది కన్ఫామ్గా ఉంటుందండి. నెక్స్ట్ ఈ డైలీ వీడియో కానీ లైవ్ కానీ చూసి వన్ శారీ కొనే ఏ వ్యూవర్స్కైనా సరే, ఎవరికైనా సబ్స్క్రైబర్స్కైనా ఎవరికైనా సరే వాళ్ళందరి నేమ్స్ మీద కూడా గివ్ అవే ఉంటుంది. కాబట్టి ఈ గివ్ అవేలన్నీ తెలుసుకోవాలన్నా కూడా మన లైవ్లోకి చక్కగా జాయిన్ అయిపోండి. మనం త్రీ థర్టీకి లైవ్ ఉంటుంది, నైన్ థర్టీకి కూడా లైవ్ ఉంటుంది. కాబట్టి మీరు ఈ వీటి గురించి అన్నీ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాము. శారీ వచ్చేసి ఎల్లో కలర్ అనమాట. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి శారీ. టూ సైడ్ బార్డర్ తోటి చాలా హైలైట్గా ఉంటుంది. చూసారు కదా శారీ ఎంత బాగుందో, చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. చూసారు కదా శారీ. ఇప్పుడు మీకు ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ మాత్రం. ఎల్లో కలరు, చక్కటి హల్దీ ఫంక్షన్స్కి వాటికి వేర్ చేసే కలర్ అనమాట. ఎక్సలెంట్ కలరు. ఇది వచ్చేసి బ్లూ కలర్ బ్లౌజ్ అనమాట. మీకు ఇది వచ్చేసి పళ్ళు. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఇవన్నీ జరీ చెక్స్ తోటి చక్కటి హైలైట్ అండి. ఈ జరీ చెక్స్ కూడా మోడలు ఇప్పుడు చాలా హైలైట్ అనమాట. ఇంత మంచి కలెక్షను మనం శారీ మొత్తం కూడా ఓవరాల్గా చూపించేస్తాను.
చూడండి శారీ ఎంత బాగుందో అసలుకి. ఎల్లో కలరు బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ అండి. శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇది వీవింగ్ అండి, ఇది మాత్రం గమనించండి. వెరీ ఎక్సలెంట్గా ఉంటుంది శారీ మాత్రం, వెయిట్లెస్గా ఉంటుంది. డోలా ఫ్యాబ్రిక్ అంటేనే అందరికీ తెలుసు కదా. వెరీ వెరీ రీజనబుల్ కాస్ట్, అందులో మనం దసరా స్పెషల్ ఆఫర్గా ఇస్తున్నాం కదా. ఇది బ్లౌజ్ అనమాట. ఇటు సైడ్ పళ్ళు ఇందాక చూపించేసాం కదా. అంత బ్యూటిఫుల్ కలెక్షను మనం ఇస్తున్న రీజనబుల్ కాస్ట్ అండి. Only five double nine, only five double nine అండి. Only five double nine free shipping అండి. మీకు శారీ అనేది అర్థమవుతుంది కదా. చక్కగా ఈ sarees అనేది వెంటనే సిక్స్ కలర్స్లో కూడా మీకు ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ చేయండి. ఫోన్పే, గూగుల్ పే యాక్సెప్టెడ్ అండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. Only five double nine free shipping. చూసారు కదా ఈ శారీ మొత్తాన్ని ఎంత బ్యూటిఫుల్ కలరో కదా. ఎల్లో కలరు, ఆ ఎల్లోలో కూడా మ్యాంగో ఎల్లో అండి. చాలా ఎక్సలెంట్గా ఉంది శారీ మాత్రం. ఇప్పుడు మీకు సిక్స్ కలర్స్ అనేది చూపించేస్తాను. ఎల్లో కలర్కి ఇది స్కై బ్లూ కలర్ అనమాట కాంబినేషను. నెక్స్ట్ కలర్ వచ్చేసి మీకు అన్ని కలర్స్ కూడా కాంబినేషన్స్ అనేది చూపించేస్తాను. ఇదిగోండి ఎల్లో కలర్కి చక్కగా బ్లూ కలర్ వచ్చేసింది కాంబినేషన్ అనేది. చూసారు కదా, ఎల్లో కలర్కి బ్లూ కలర్ అనమాట. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్కి మెరూన్ కలర్ అనమాట. చూడండి కాంబినేషను చాలా సూపర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పర్పల్ కలర్కి ఎల్లో కలర్ అండి. ప్రతి కలర్ కూడా చాలా హైలైట్ కలర్ అండి. చాలా సూపర్గా ఉంటాయి. మంచి మంచి కలెక్షన్స్, ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షను చూసారు కదా. నెక్స్ట్ కలర్ వచ్చేసి నావీ బ్లూకి పింక్ కలర్ అనమాట. చూడండి ఎంత హైలైట్గా ఉందో కలర్స్ అనేది చూసారు కదా. నెక్స్ట్ వైన్ కలర్కి బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. బార్డర్ వచ్చేసి ఎంత మంచి కలర్స్ అండి. అన్ని కలర్స్ అన్ని డార్క్ కలర్స్లో కూడా ఇంత హైలైట్ కలర్స్ అనమాట. నెక్స్ట్ అండ్ లాస్ట్ కలరు ఇది వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్ అండి, మెరూన్ కలర్కి. ఇది కూడా చూడండి ఎంత హైలైట్గా ఉందో. సిక్స్ కలర్స్ కూడా మీకు ఎవరికి కావాలనుకున్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేసి ఫోన్పే, గూగుల్ పే యాక్సెప్టెడ్ అండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. మీరు బుక్ చేసుకున్న ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ పెట్టేస్తాం. విత్ ఇన్ ఫోర్ డేస్లో మీకు శారీ అనేది వచ్చేస్తుంది. చెప్పాను కదా, cost only five double nine free shipping అండి. దసరా స్పెషల్ ఆఫర్ అనమాట. కాబట్టి వెంటనే మీరు బుక్ చేసేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.